శ్రీ గురుభ్యో నమః. స్వాధ్యాయం కార్యక్రమానికి పునఃస్వాగతం. మధ్యలో చాలా రోజులు మన స్వాధ్యాయ కార్యక్రమం ఆగిపోయింది. కొన్ని కారణాల వల్ల నేను దీనికి సమయాన్ని కేటాయించలేకపోయాను. ఈ రోజు నుంచి మళ్ళీ ప్రారంభించుకుందాము. నా ఆలస్యానికి మన్నించండి. మనము పంచతత్వ వివేకంలో ఉన్నాం ప్రస్తుతం. తాతగారు రచించిన సూక్తులు మొత్తం చదువుకున్నాము. ఆ సూక్తులు అయిపోయిన తర్వాత, అనుభవ వేదాంత సూక్తులు అయిపోయిన తర్వాత పంచతత్వ వివేకంకి వచ్చాము. అందులో అవతారికలో ఉన్నాము. అవతారికలో ప్రకృతిలో ఉన్న మూడు గుణాలు గురించి చెప్పుకుంటున్నాము. అందులో సత్వగుణం గురించి చెప్పుకున్నాము. సో ఈరోజు రజోగుణం గురించిన వివరణతో ప్రారంభించుకుంటున్నాం. శ్రీ గురుభ్యో నమః. రజోగుణ ప్రధాన ప్రకృతికి అవిద్య అని పేరు. ఇచ్చట రజోగుణ భాగము హెచ్చుగా నుండుటచే సత్వతమో గుణములు రజోగుణమునకు లోబడి ఉండును. రజోగుణము చలన స్వభావము కలదగుటచే ఇందు ప్రతిబింబించిన ఒక్కటగు బ్రహ్మఛాయ అనేక ఖండఖండములైనట్లు తోచును. ఈ ప్రతిబింబములే జీవులు. ఎట్లనగా నిశ్చలముగాను పరిశుద్ధముగాను ఉన్న జలమందు తోచిన సూర్య ప్రతిబింబము సూర్యుని వలనే ఒప్పుచు ఒక్కటిగానే ఉండి అత్యంత ప్రకాశముగా నుండును. కానీ తరంగ తరంగములతో కూడిన జలమందు ప్రతిబింబించిన సూర్య ప్రతిబింబము అనేక సూర్యులైనట్లుండును. అట్లే అవిద్యయందలి ప్రతిబింబము స్వయముగా ఒక్కడగు బ్రహ్మదే అయినను అవి అవిద్యా స్వభావమందు గల చలనముచే అనేక ప్రతిబింబములుగా తోచును. ఈ ప్రతిబింబ భాగములన్నీయు చిదంశలే యగుటచే ఒక్కరొక్కొక్క జీవిగానై అనంతకోటి జీవులు ఏర్పడిరి. ఇట్లు ఒక్కరొక్కొక్క అల్పభాగమే అగుటచే వారు వ్యష్టి రూపులై కించిజ్ఞత్వాది లక్షణములతో కూడి ఉందురు. ఇచట జీవుడనగా అవిద్య అందలి చి జీవుడనగా అవిద్య అందలి చిదాభాసుడు అధిష్టానముగు బ్రహ్మము కలిసి చెప్పబడును. జీవత్వ వ్యవహారమంతయు అవిద్యాభిమాన చిదాభాసునిది. జీవుడుగా తోచిన సత్తాకమగు వస్తువు అధిష్టానమగు బ్రహ్మమే.
ప్రకృతిం పురుషుంచైవ విద్య అనాది విభావసి అని ఉండుటచే ప్రకృతి పురుషులు ఇరువురు అనాదిగా చెప్పబడిరి. బ్రహ్మకు పుట్టుక లేదు కనుక అనాది. సూర్యుడున్నప్పటి నుండి సూర్యుని యందు ప్రకాశశక్తి ఉన్నట్లు అనాదియగు బ్రహ్మము అందు అవినాభావముగానున్న ప్రకృతి కూడా అనాదియే. ఈ ఇరువురు ఎట్లనాదులో అట్లే వారి సంబంధము చే తోచిన జీవేశ్వరులు కూడా అనాదులే. కానీ వారు సృష్టించబడలేదు. యథార్థము విచారించిన జీవేశ్వరులు ఇద్దరుగా తోచినది సన్మాత్రమగు బ్రహ్మమే. వ్యవహారమంతయు చిదాభాసుల యందు గలదు. వారి సూక్ష్మ స్థూల సూక్ష్మ శరీరములే సృష్టించబడినవి గాని వారు సృష్టించబడలేదు. ఉపాధుల మార్పులతో వారు కూడా మారినట్లు భావించిన అజ్ఞానులు జీవులు సృష్టించబడినని అనుకొనుచున్నారు. ఈ సృష్టించబడిన ఉపాధులే జగత్తు. తమోగుణ ప్రధాన ప్రకృతికి ఆవరణ అని పేరు. ఆవరణ అనగా తన స్వరూపము తనకు తెలియని అని అజ్ఞానము. దృష్టాంతరము కను చీకటిలో త్రాడు త్రాడుగా తెలియనట్లు, కానీ తెలియకపోవుటతో ఆగక పాముగా తెలియుట అను విపరీతపు తెలివి పుట్టెను. దీనినే విక్షేపము అందురు. ఇది తెలియుట వలనే ఉన్నది గాని ఉన్నదానిని మరొకటిగా తెలుపుటచే తెలియకపోవుటయే దీనిని విక్షేపమందురు. ఇది తెలియుట వలనే ఉన్నది గాని ఉన్నదానిని మరొకటిగా తెలుపుటచే తెలియకపోవుటయే. ఈ విక్షేపము ఆవరణ నుండియే పుట్టినది కనుక ఆవరణ విక్షేప రూపముగు అసలు తెలియకపోవుట. ఒకటుంటే మరొకటిగా తెలియుట అను ఆవరణ విక్షేప రూపముగు అసలు తెలియకపోవుట, ఒకటుంటే మరొకటిగా తెలియుట అను రెండునూ అజ్ఞానమే. కనుక ఈ ఆవరణ వలన బ్రహ్మస్వరూపమగు తన యథార్థము తెలియకపోవుట ఏర్పడినది. తనను దేహేంద్రియాది జగత్తుగా తోపించుటయను విక్షేపము పుట్టెను. తనను దేహేంద్రియాది జగత్తుగా తోపించుటయను విక్షేపము పుట్టెను. ఇట్లు తమోగుణ ప్రకృతి నుండి జగదుత్పత్తి ఆయనని తెలియవలెను. జగత్తనగా పుట్టి నశించునదియు పుట్టి నశించునది అనియు అర్థము. అనగా జీవులకు భోగ్యములైన పదునాలుగు భువనములు వాని అందరి పదార్థ సముదాయమంతయు కలిసి జగత్తు జగత్తు అనబడును. ఈ జగత్తు ఎట్లు సృష్టించబడిను ఎట్లు సృష్టించబడినదో విచారింతము.
మానవ నిర్మితములగు గృహములు అందలి పరికరములగు ఘటపటాదులన్నీయు తయారగుటకు ఉపాదాన కారణము నిమిత్త కారణము అను రెండు కారణములు కావలెను. ఎట్లనగా కుండ తయారు చేయుటకు కావలసినది మట్టి ఉపాదాన కారణము, కుమ్మరి నిమిత్త కారణము. నిమిత్త కారణముకు కుమ్మరి ఉన్నను ఉపాదాన కారణముకు మట్టి సిద్ధముగా లేనిచో కుండ తయారు కాజాలదు. కనుక కుండ తయారగుటకు ఉపాదాన నిమిత్త కారణములు రెండునూ కావలెను. ఇందు యథార్థము విచారించిన నిమిత్త కారణము కుమ్మరివాడు కాడు. ఎందువలననగా కుండను తయారు చేయునప్పుడు కుమ్మరి దేనికిని నిమిత్త కారణుడు కాలేదు. కారణము లేని కార్యం ఉండదు కనుక కుండ ఉన్నంత వరకు నిమిత్త కారణుడగు కుమ్మరి ఉండవలెను. కానీ కుండ ఉండగానే దానిని చేసిన కుమ్మరి చనిపోవచ్చును. అప్పుడు కారణము లేకనే కార్యముకు కుండ ఉన్నదని చెప్పవలసి వచ్చును. ఇది సహేతుకము కాదు. కనుక ఇచ్చట కుమ్మరి యందలి కుండ చేయవలెనను సంకల్పమే నిమిత్త కారణమని చెప్పవలెను. కుమ్మరి సంకల్పము ఎట్లుండునో అట్టి ఆకారముకు కుండయే తయారగును. కనుక సంకల్పమే ఆకార నిర్మా ఆకార నిర్మాణమునకు నిమిత్త కారణము గాని కుమ్మరి కాదు. ఈ అనుభవమును బట్టి జగద్రచనకు కూడా ఉపాదాన నిమిత్త కారణములు అరయవలేను. సృష్టికి పూర్వము ఉన్న సద్వస్తువగు అద్వితీయ పరబ్రహ్మము జగత్తునకు ఉపాదాన కారణమా నిమిత్త కారణమా? కుమ్మరి వలె నిమిత్త కారణుడైనచో కుండకు మట్టి వలె జగదాకారముగా తయారు కాగల ఉపాదాన కారణము ఎచ్చటి నుండి వచ్చెను? ఆయన ఈ రెంటిలో ఏ కారణమైనా ఆయన ఎడల నిర్వికారుడెట్లగును అను ప్రశ్నలు కలుగును. ఇందుకు శృతిమాత ఏమి చెప్పెననగా, బ్రహ్మము అభిన్న నిమిత్తోపాదాన కారణము. సాలెపురుగు తన నుండి వచ్చిన దారముతోనే తానే అల్లినట్లు అందు పురుగందలి తమోగుణాంశమగు దారము ఉపాదాన కారణముగాను సత్వగుణాంశమగు సంకల్పము నిమిత్త కారణముగాను అయినది. ఇట్లు నిమిత్తోపాదానములను రెండు కారణములుగా ఆయన ఎందు అవినాభావముగానున్న ప్రకృతియే పరిణమించి సృష్టి కాగా ఆయన కార్య కార్యకారణ విలక్షణుడుగా ఉన్నట్లు చెప్పబడినది చెప్పినది.
ఇట్లు నిమిత్తోపాదానములను రెండు కారణములుగా ఆయన యందు అవినాభావముగానున్న ప్రకృతియే పరిణమించి సృష్టి కాగా ఆయన కార్యకారణ విలక్షణుడుగా ఉన్నట్లు చెప్పినది. సృష్టి కాలము వచ్చినప్పుడు పరమాత్మ యందు అవినాభావముగానున్న ప్రకృతి యందలి సత్వగుణాంశమగు మాయ యందు సృష్టించవలనను సంకల్పము పుట్టును. తదైక్షత అనియు సంకల్పమాత్ర ప్రభవో సృష్టి అనియు ఈశ్వర సంకల్పము చేతనే సృష్టి కలిగినని శృతి చెప్పుచున్నది. ఈ సంకల్ప ప్రభావముచే ఆవరణ రూపముగు తమోగుణ ప్రకృతి ఉన్న స్వద్వస్తువగు బ్రహ్మమునే అనంత భేదములతో కూడిన జగదాకారముగా చూపును. ఈ సంకల్ప ప్రభావముచే ఆవరణ రూపముగు తమోగుణ ప్రకృతి ఉన్న సద్వస్తువగు బ్రహ్మమునే అనంత భేదములతో కూడిన జగదాకారముగా చూపును. ఎట్లనగా మట్టి యందు అవినాభావముగానున్న శక్తి మట్టినే మూతి, మెడ, పొట్ట మొదలగు ఆకారములు గల దానివిగా చూపెను. ఈ జగద్రచన యొక్క విశేష వివరము జగత్తత్వ ప్రక జగత్తత్వ ప్రకరణమందు విమర్శించబడెను. ఈశ్వర జీవ జగత్తుల యథార్థ తత్వము ఎట్లు కప్పబడి బంధము కలిగించెను, ఎట్లు వీని యథార్థము తెలిసి జీవులు ముక్తులు కాగలరు తరువాత ప్రకరణముల యందు వివరించబడును. ఇదండి ఇంతవరకు అవతారికలో చెప్పారు ఈ పంచతత్వ వివేకం గురించి.